ఏ గ్రామంలోనైనా రుణమాఫీ సంపూర్ణంగా ఇచ్చినట్టు నిరూపించాలంటూ KTR ఛాలెంజ్. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా కొనసాగుతున్నాయి. రైతు భరోసా అంశంపై ఇవాళ శనివారం చర్చ కొనసాగుతుంది. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR సభలో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓ సవాల్ విసిరారు. రాష్ట్రంలోని ఏ గ్రామంలోనైనా రుణమాఫీ సంపూర్ణంగా పూర్తయిందని నిరూపిస్తే రాజకీయ సన్యాసం చేస్తానంటూ సవాల్ విసిరారు. స్పీకర్ ఫార్మాట్లో ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేస్తానని ఆయన ప్రకటించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఇతర పెద్దలకు KTR ఈ ఛాలెంజ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతు భరోసా ఇవ్వలేదని, రెండు పంటల సాయాన్ని ఎగ్గొట్టారని మాజీ మంత్రి విమర్శించారు. కాంగ్రెస్ ఏడాది పాలనలో ప్రతి రైతుకి 17,000 రూపాయలు బాకీ పడ్డారని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కలిపి 26,000 కోట్ల మేర బాకీ పడ్డారని KTR విమర్శనాస్త్రాలు సంధించారు. కాంగ్రెస్ పాలనలో 24 గంటల పాటు కరెంట్ ఇస్తున్నట్లు ప్రభుత్వ పెద్దలు ప్రచారం చేసుకుంటున్నారని KTR మండిపడ్డారు. సభను వాయిదా వేసి నల్గొండ జిల్లాకు వెళ్లి పరిస్థితులు పరిశీలిద్దామని, 24 గంటల విద్యుత్ ఇస్తున్నట్లు నిరూపిస్తే బీఆర్ఎస్ శాసనసభ పక్షం మొత్తం రాజీనామా చేస్తుందని KTR సవాల్ విసిరారు. రైతుల బకాయిలను చెల్లించి కొత్తగా రైతు భరోసాను అందివ్వాలని KTR డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని అన్నారు. అసెంబ్లీ సమావేశాలను 10 రోజుల పాటు పొడిగించాలని స్పీకర్ను ఆయన కోరారు. విద్యుత్, నీటిపారుదల, మిషన్ భగీరథ అంశాలపై చర్చ పెట్టాలని అన్నారు.